మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే chandrababu Naidu గారు కుప్పంలో ఎప్పటి నుంచున్నా మీరు ఆయన మీద నమ్మకంతో ఆయన ముందుకు తీసుకెళ్లారు. అది మా కుటుంబం ఎప్పుడు మర్చిపోదు. మీ అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు, మీరందరూ ఎంత కష్టపడ్డారో ఆ యాభై మూడు రోజులు ఆయన అరెస్ట్ అయిన ఆ యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు మీరందరూ చాలా కష్టపడి మీ నాయకుడి మీద నమ్మకం ఉంది గనక మీరు నిరాహార దీక్ష కానీ, మౌన దీక్ష కానీ, తర్వాత ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు ఎదుర్కొంటూ మీరు అధైర్యపడకుండా ముందుకెళ్లారు. తర్వాత మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు ఆయన రెండు రూపాయల కిలో బియ్యం ప్రజలకి అందజేశారు. అట్లానే chandrababu Naidu గారు మన అన్నపూర్ణ Andhra Pradesh కి ఆ ఆకలి అనే మాట వినకూడదు, చూడకూడదు అని ఆయన అన్నా క్యాంటీన్ స్థాపించారు. ఆయన హయాంలో మూడు వందల అరవై నాలుగు అన్నా క్యాంటీన్లు స్థాపించారు. ప్రతిరోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేసేవారు ఆ క్యాంటీన్లో. ఒకే సంవత్సరం, ఆ ఒక్క సంవత్సరంలో ఏడు కోట్ల యాభై వేల మంది భోంచేశారు. అట్లాంటిది మీరు ఎక్కడైనా విన్నారా? అది మీకోసం, ప్రజల కోసం ఆయన తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వం ఇవన్నీ చూడలేక మన అన్న క్యాంటీన్లన్నీ మూసేసి కొన్నవుతే కూల్ కూల్చివేశారు. చాలా అరాచకాలు కూడా చేశారు ఆ నడిపే వాళ్ళ మీద. కానీ మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ దాతలు కానీ ఒక అడుగు వెనక్కేయలేదు. వాళ్ళు ఈ అన్నా క్యాంటీన్ ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు వరకు.
ముందు చూసుకో, ముందు చూసుకొని పోవాలా? మీరు క్లియర్ అయితే చాలు, దయచేసి మీరు క్లియర్ చేయండి చాలు కదా. కొంతమంది తీసుకుంటే అయిపోయి కదా, అందరినీ తీసుకోవాలి పని లేదు కదా. ఎట్లా పోతారు చూడు పాపం, వాళ్ళు ఇబ్బంది పడతారు. బాబు ప్లీజ్.